మీరు ఆడవాళ్ళ గురించి సినిమా తీస్తున్నారు కదా, ఆడవాళ్ళ గురించి సమాజానికి మెసేజ్ ఏమి ఇవ్వగలుగుతున్నారు?
ఓకే. యాక్చువల్లీ ఇది పాన్ ఇండియా మూవీగా చేస్తున్నాము. ఇది not in Telangana and Andhra Pradesh, only Telugu రాష్ట్రాలనే కాదు, ప్రతి ఇండియాలో ప్రతి ఒక్క ఇంట్లో జరిగే సంఘటన. అందుకోసమే ఇది పాన్ ఇండియా మూవీగా ప్లాన్ చేసాము. ఈ మెసేజ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరు ఇంతవరకు ఇలాంటి మెసేజ్ ఇవ్వలేదు, భవిష్యత్తులో కూడా ఇవ్వరు. మేము ధైర్యంగానే ఇస్తున్నాము. కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఎదురవుతాయి, కాంట్రవర్సీస్ కూడా ఉంటుంది. దానికి అన్నిటికి మేము ప్రిపేర్ అయ్యి ముందరికి వెళ్తున్నాము.